ఈరోజు మన Telangana లో ఒక గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం, రైతుల కష్టానికి ఫలితం వచ్చింది. ఈ ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం ఇప్పటివరకు 8.5 లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ కొనుగోలు చేసింది. ఇది గత సంవత్సరం కన్నా దాదాపు రెట్టింపు. ఇది కేవలం రికార్డు కాదు, ఇది మన Annadata ల చెమటకు ఫలితం. కానీ మనం ఒక్కసారి ఆలోచించాలి, ఇది సస్టైనబుల్ సక్సెసా? అంటే సాయిల్ హెల్త్, నీటి వినియోగం, ఫర్టిలైజర్స్ ఇవన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నాయా? ఒక రైతు అన్నాడు, ధర ఎక్కువ కాదు కానీ దిగుబడి మాత్రం బాగుంది, అంటే ప్రొడక్టివిటీ పెరిగింది. కానీ లాభం ఇంకా గవర్నమెంట్ సపోర్ట్ మీద మాత్రమే ఆధారపడి ఉంది. ఇక ముందు మనం ఆలోచించాల్సిన విషయం, మనం organic farming, crop diversification, water management మీద దృష్టి పెడితే Telangana Agriculture కంట్రీలో బెస్ట్ ఎగ్జాంపుల్ అవుతుంది. దేశం మొత్తానికి అన్నం పెడుతుంది. మనం ఒక ప్లేట్ రైస్ తింటున్నామంటే గుర్తుపెట్టుకోండి, ప్రతి అన్నం మెతుకు వెనక ఒక రైతు కథ ఉంటుంది. మన రైతులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం.